మనం ఇందాక చెప్పుకున్నాం కదా, నల్గొండ జిల్లా చిట్యాల మండలంలో ఉరిమట్ల గ్రామంలో ఉన్నటువంటి ఆలయం ఇక్కడ మనం జస్ట్ చూడడానికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత టెంపుల్ గురించి చిన్న ఎంక్వైరీ చేస్తే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీలో ఉన్న కంచర్ల కృష్ణారెడ్డి గారు తమ సొంత నిధులతో ఈ టెంపుల్ కట్టించాడు అనేటువంటి విషయం తెలుసుకుని కాస్త ఆసక్తిగా ఇంకా కాస్త డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేయడం జరిగింది. స్థానిక జెడ్పీటీసీ అనేటువంటి వ్యక్తితో మనం మాట్లాడబోతున్నాం. నమస్తే అండి.
నమస్తే నమస్తే మేడం.
సార్, మీ పేరు సార్?
నా పేరు సుంకరి యాదగిరి.
యాదగిరి గారు, ఈ టెంపుల్ కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
రెండు వేల పదిలో మేడం, అంటే రెండు వేల ఆరేళ్ళ నిర్మాణం శంకుస్థాపన చేసిర్రు. రెండు వేల పదిలో వాళ్ళ సొంత నిధులు పెట్టి కోటి యాభై లక్షల రూపాయలు పెట్టి నిర్మాణం చేసి ఊరు మొత్తం కూడా దీంట్లో పాల్గొనేటట్టు అందరి భాగస్వాములు చేసి గుడి నిర్మాణం చేశారు మేడం. అది ఆ నిధులు ఏం కాదు, గుడి మొత్తం వాళ్ళ గుడి గుడి మాత్రం వాళ్ళే నిర్మాణం చేసిర్రు.
అంటే భాగస్వాములు అంటే నిధులు సొంత నిధులేనా, చందాలు లాంటి
ఓన్లీ దీంట్లో అందరూ భాగస్వామ్యం ఉండాలని కలశాలు, ధ్వజస్తంభము, దేవుళ్ళని అందరూ కూడా ఉండాలని, అంటే వృత్తాభక్తిగా వాళ్ళు కోటి యాభై లక్షలు పెట్టి కానీ ఇచ్చారు.
అవకాశం ఇవ్వడం జరిగింది.
మాసంటు అనుకున్నది నేను ఐదు ఆరు వేలు పెడతా అంటే కలిసిని తెచ్చిపెట్టు, కాకపోతే ఐదు ఆరు వేలు కలిసి ఒక ధ్వజస్తంభము అవి మేము ఇచ్చినాం. కానీ వేరేదంతా కన్స్ట్రక్షన్ అంతా వాళ్ళే చేశారు, మొత్తం టోటల్గా చేశారు.
అలాగే ఎలా ఉందండి ఇప్పుడు కంచర్ల కృష్ణారెడ్డి గారు గుడి కట్టించారు, ఓకే, దీనివల్ల ప్రజలకు ఎంత ఉపయోగం అనేది పక్కన పెడితే కంచర్ల కృష్ణారెడ్డి గారి వల్ల ఈ ఊరికి ఏమైనా లాభం జరిగింది?
మస్తు లాభం జరిగింది మేడం. ఆయన ఎప్పుడు కూడా ఆయన సంపాదనలో ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఊరు కోసం, పేద ప్రజల కోసమే ఎప్పుడు ఆయన ఖర్చు పెడుతుంటాడు. నేను కూడా రెండు వేల ఒకటికి వెళ్ళి ఆరు దాకా సర్పంచ్ని, తర్వాత రెండు వేల పదమూడుకి వెళ్ళి రెండు వేల పద్దెనిమిది దాకా కూడా సర్పంచ్ని, రెండు వేల పంతొమ్మిదిలో మా అంటే రిజర్వేషన్ వల్ల మా మిస్సెస్ ఇప్పుడు జెడ్పీ, ప్రస్తుతం జెడ్పీటీసీ, వాళ్ళ హస్బెండ్ నేను, మా భార్య ఆమె సర్పంచ్ జెడ్పీటీ చేస్తుంది. ఆయన ఎప్పుడు కూడా ఆయన లక్ష్యాన్ని పేద ప్రజల కోసం ఎప్పుడు ఎప్పుడు తపన ఉంటుంది ఆయనకు. ఇది ప్రజల ఊరు మంచిగా ఉండాలి, అందరు బాగుండాలి. ఆయన కూడా పెద్ద కాంట్రాక్టర్, సివిల్ కాంట్రాక్టర్ చేసినప్పుడు కూడా మా ఊళ్ళో కూడా ఒక ఇరవై ముప్పై మంది మందినికి ఉపాధి కలిగించిండు. అంటే ట్రాక్టర్ రూపంలో కానీ, వేరే సప్లై విషయంలో కానీ, అక్కడ ఉండే పని చేపించే సూపర్వైజర్ టైప్లో కానీ ఎంతో ఇరవై ముప్పై ఇరవై ముప్పై మందికి అక్కడ ఉపాధి కలిగించిండు మేడం ఆయన. అదొకటి. ఇంకా కూడా ఏంటంటే వాళ్ళ బిడ్డే వాళ్ళ బిడ్డే అంటే వాళ్ళకు బిడ్డకు ప్రాబ్లం ఉండే ఫస్ట్కి వెళ్ళి, పాపం ఆయన బిడ్డ చనిపోయిన తర్వాత నా బిడ్డ అటువంటి బాధ ఎవరికి రావద్దనే ఆలోచన అదొకటి వచ్చిన తర్వాత నేను కోటి రూపాయలు పెట్టి ఒక హాస్పిటల్ నిర్మాణం చేసి ఊరోళ్ళకు
స్కూల్ పెట్టిండు.
ఇస్తానే ఆలోచన వచ్చింది ఆయనకు. నిర్మాణంలో ఉంది ఇప్పుడు ప్రస్తుతం మన ఊరు దగ్గర ఊరు సెంటర్లోనే నిర్మాణంలో ఉంది, నిర్మాణం ఉంది, మొత్తం స్లాబ్ అయిపోయింది, గోడలు పెట్టాలి, గోడలు పెడితే అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు హాస్పిటల్ కూడా కడుతున్నారు. ఓకే ఓకే ఓకే
సెవెంటీ పర్సెంట్ అయిపోయినట్టు థర్టీ పర్సెంట్ ఉన్నది ఇంకా ఉన్నది.
ఓకే.
అదే కాకుండా ఆయన కూడా రెండు వేల పదిలో గుడి గుడి నిర్మాణం చేసినప్పుడు గిట్లే అందరం కూర్చున్నప్పుడు ఆడపిల్లల అంటే కార్డు ఇచ్చేది ప్రతి ఒక్కడు కూడా కార్డు ఇచ్చినప్పుడు ఆయన ఎందుకో ఆలోచన వచ్చి, అరే ఈ ఆడపిల్లల పెళ్లికి తల్లిదండ్రులు ఎంతో ఇబ్బంది పడుతుంది, సరే నా వంతు సాయం కూడా నేను మనకు పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా ఎవ్వరు వచ్చినా కానీ ఒక ఉర్మట్ల మటుకే, ఎందుకంటే దేశమంతా ఇవ్వాలంటే అది కాదు, నేను ఉర్మట్ల ఇక్కడే పుట్టినా కాబట్టి నేను ఇక్కడ పుట్టిన ప్రతి ఆడపిల్లకు కూడా నేను ఇరవై వేల రూపాయలు సాయం చేయాలని ఆయన సంకల్పం వచ్చింది. అప్పటికెళ్ళి రెండు వేల పదికెళ్ళి రెండు వేల ఇరవై దాకా ప్రతి ఆడపిల్ల పిండి ఎవరు కార్డు తెచ్చి ఇచ్చినా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రెండు వేల ఇరవైకి వెళ్ళి రెండు వేలు ఇప్పటి వరకు కూడా వాళ్ళ కొడుకు కొడుకు బర్త్డే అప్పుడు ఇక ఇరవై ఎందుకు ఇంకో పది పదివేల రూపాయలు పెంచుదామన్న ఆలోచన మీద ముప్పై వేల రూపాయలు కూడా అప్పటికెళ్ళి ఇప్పటిదాకా ఇవ్వడం జరుగుతుంది. ఆ డబ్బులు కూడా మా ఆయన ఎమ్మటి ఉన్న వ్యక్తులకు అందరికీ ఊరుకో నాకు లేకపోతే ఇంకా ఉన్న అంటే ఓ పది మంది ఊళ్ళో ఎవరు ముఖ్యులు ఉంటారో వాళ్ళకి పిలిచి ఈ డబ్బులు ఇచ్చి వాళ్ళ అమ్మాయిలకి ఇరని చెప్తారు, తల్లిదండ్రులకి ఇరని చెప్తారు. అప్పటి నుంచి కూడా ఆయన అదే ఎప్పుడు ఒకసారి మొదలుపెట్టిండంటే దానికి ఎప్పుడు కూడా ఇవ్వననే ముచ్చట అయితే రాలేదు మేడం ఇంతవరకు.
నేను ఎప్పుడు సార్ ఇప్పుడు కూడా చాలా సందర్భాలలో వినడం జరిగింది, నేను రైతు బిడ్డని రైతు బిడ్డని రైతుల కోసం నేను ఏదైనా చేస్తానటువంటి మాటలు చాలాసార్లు వినడం జరిగింది. రైతుల కోసం ఏం చేశారు?
రైతుల కోసం కూడా మేడం కాటన్ మిల్లు ఇక్కడ నిర్మాణం చేసిండు. గవర్నమెంటు సీసీఐ ఓపెన్ చేస్తే గవర్నమెంట్కు పత్తికి ఇచ్చేస్తారు. గవర్నమెంట్ పత్తి కొనుగోలు చేస్తే రైతులకు మద్దతు రేటు పలుకుతుంది. దళారు వ్యవస్థ లేకుండా ఎప్పుడు సీసీఐ ఉంటుందో అప్పుడే మిల్లు రైతుల దగ్గర పత్తి కొనుగోలు చేస్తారు. కానీ వేరే మిల్లుల లెక్క ఎప్పుడు కూడా ఒకవేళ సీసీఐ రేటు పెరిగినా నేను పెట్టి ప్రైవేటు వ్యక్తులు తీసుకొచ్చి రైతుల పుట్టగొట్టే మా పుట్టగొట్టే ముచ్చట మాత్రం ఆయనకు ఉండదు ఎట్టి పరిస్థితుల్లో. సీసీఐ గవర్నమెంట్ మద్దతు రేటు కంటే తక్కువ ఉన్నదనుకో ఎమ్మటే సీసీఐ స్టార్ట్ చేపిస్తాడు, గవర్నమెంట్ తోటి మద్దతు రేటు ఇప్పిస్తాడు రైతులకు.
ఈసారి ఎన్నికల్లో కృష్ణారెడ్డి గెలుస్తారంటారా?
ఖచ్చితంగా గెలుస్తాడు మేడం ఆ రామలింగేశ్వర స్వామి ఆశీస్సుల వల్ల. ఎందుకంటే ఆయన మంచి వ్యక్తి, పది మందికి సాయం చేయాలన్న సంకల్పం ఉన్నోడు, ఖచ్చితంగా గెలుస్తాడు మేడం. ఎందుకంటే ఈ ఊర్లో ఏ అంటే ఆడ ఒక పక్కింట్లో బాధ వస్తేనే నా ఇంట్లో బాధ వచ్చినట్టు ఫీల్ అయ్యే వ్యక్తి కాబట్టి అటువంటి దేవుని కరుణ కూడా ఆయనకు ఉంటుంది. ప్రజలు కూడా ఆయనకు ఆశీస్సులు. ఎందుకంటే నల్గొండ కాన్స్టిట్యున్సీ కానీ దేవరకొండ కానీ మొత్తం ఏడు కాన్స్టిట్యున్సీల ఆయన అందరికీ పరిచయస్తుడు. ఎందుకంటే ప్రతి ఒక్కడు ఏ విధంగా బాధ ఉన్నా ఏదున్నా ఇంటికి పోతే మాత్రం తినదాంట్లోకి వెళ్ళి ఒక బుక్కడు పెట్టే గుణం కాబట్టి అందరికీ తెలుసు ఆయన గుణం. కాబట్టి ఖచ్చితంగా కూడా ఆయన గెలుస్తాడని నాకు పూర్తి నమ్మకం ఉంది మేడం. అది.
Thank you అండి.